Jaganmohan Reddy గారి ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం, 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం బహుశా ప్రపంచ చరిత్రలో అరుదైన సంఘటనగా నేను భావిస్తా ఉన్నాను. ఇంతమంది పేదలకు ఇళ్ల కార్యక్రమం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను మీడియా ద్వారా నా నమస్కారాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఇళ్ల కార్యక్రమం కేవలం సంక్షేమ కార్యక్రమం కాదు, ఇది పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ. దీని ద్వారా లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా యాక్టివేట్ అవుతుంది, వర్క్ చాలామంది లేబర్కి పని దొరుకుతుంది, పని దినాలు పెరుగుతాయి. దీని ద్వారా పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ, జీడిపిలో 3% జీడిపి రీచ్ అవుతుంది ఒక్క ఇళ్ల పట్టాల ద్వారా. ప్రపంచంలో ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, వ్యవసాయం తర్వాత భారతదేశం లాంటి దేశంలో వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది హౌసింగే. ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ, పెద్ద ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీ ఈ హౌసింగ్ ద్వారా జరుగుతూ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం, చరిత్రాత్మక కార్యక్రమం తీసుకున్నాడని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. చాలామంది ఎకనమిస్టులు చెప్పేది ఏంటంటే, ఏదైనా ఆర్థిక వ్యవస్థ బాగా ముందుకు వెళ్ళాలంటే హౌసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ముందు ఇంపార్టెంట్ అని చెప్తా ఉన్నారు. నీ గ్రేట్ డిప్రెషన్లో కూడా అమెరికా, వెస్ట్రన్ కంట్రీస్లో గ్రేట్ డిప్రెషన్ వచ్చినప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ ద్వారానే ఆ డిప్రెషన్ నుంచి బయటపడ్డారు, ఆర్థిక వ్యవస్థ పుంజుకున్నది. ఈ కరోనా పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి దేశవ్యాప్తంగా, అన్ని రాష్ట్రాల్లో ఉంది, దేశంలో ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉంటే ఆ పరిస్థితుల్లో కూడా ఆయన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆర్థిక పరిపుష్టి కోసం, రాష్ట్ర ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈ ఎకనామిక్ యాక్టివిటీని, ఈ హౌసింగ్ని మరి తీసుకోవడం అనేది చాలా భారీగా చేస్తూ ఉండటం అనేది ఇది పెద్ద గొప్ప విషయం. పెద్ద ఆర్థిక శాస్త్రవేత్త అయితే కానీ ఇది ఈ సమస్యను ఆలోచించలేని ఒక పెద్ద సమస్య. 3% జీడిపి అంటే మామూలు విషయం కాదు ఇది. 20 కోట్ల మందికి పని దినాలు దొరుకుతాయి దీని ద్వారా. సిమెంటు, ఐరను, నీకు అనేక మరి ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ చాలా వస్తుంది స్టేట్కి. చాలా యాక్టివిటీ, గొప్ప ఎకనామిక్ కార్యక్రమాలు జరుగుతాయి దీని ద్వారా. 21 కోట్ల 70 లక్షల క్రోర్స్ మ్యాండేట్స్ వస్తాయి. మరి సిమెంటు, ఇనుము, శాండు, చాలా చాలా యాక్టివిటీ, లేబరు, కోట్లాది మంది లేబర్ పనిచేస్తారు. ఇంత ఎకనామిక్ యాక్టివిటీ ఇది కేవలం వెల్ఫేర్ కార్యక్రమం కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితినే మార్చేసే ఒక కార్యక్రమం ఈ హౌసింగ్ కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కొంతమంది రాజధానిలో హౌసింగ్ ఇవ్వటాన్ని, రాష్ట్రంలో హౌసింగ్ ఇవ్వటాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. నేను వాళ్ళకి సవినయంగా పేదల పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు జీవితంలో ఎప్పుడన్నా పేదల కోసం ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆలోచించారా? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకుందాం. బహుశా నేనైతే ఇందాక చెప్పినట్టుగా ఒక రష్యన్ రెవల్యూషన్, ఒక చైనా రెవల్యూషన్, లేకపోతే ఇంకెక్కడన్నా ఎక్కడన్నా జరిగిందేమో నాకైతే సమాచారం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఈ హౌసింగ్ కార్యక్రమం గొప్ప విప్లవాత్మక కార్యక్రమం నేను చెప్పడానికి ఎలాంటి సందేహం లేదని నేను ఒక సామాన్య కార్యకర్తగా, పేదవాళ్ళ పక్షాన మాట్లాడే వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను.